లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Icon star Allu Arjun creative director Sukumar కాంబినేషన్లో రూపొందిన సంచలన చిత్రం పుష్ప. ఈ సినిమా ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డు క్రియేట్ చేసింది. దీంతో పుష్ప సీక్వెల్ పుష్ప టూపై అంచనాలు భారీగా ఉన్నాయి. బన్నీ బర్త్డేకు పుష్ప టూ గ్లింప్స్ రిలీజ్ చేస్తే సౌత్లో కన్నా నార్త్లో ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది. దీన్ని బట్టి పుష్ప టూకు నార్త్లో ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గని విధంగా ఉండేలా Sukumar ఎంతో కేర్ తీసుకుని ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు. ఆడియన్స్కు కిక్కిచ్చేలా ఉండేందుకు కథపై చాన్నాళ్లు కసరత్తు చేశారు. ఇక అసలు విషయానికి వస్తే పుష్ప టూ చిత్రాన్ని ఆగస్టు పదిహేనున రిలీజ్ చేయనున్నట్టుగా గతంలో ప్రకటించారు. అయితే గత రెండు రోజులుగా పుష్ప టూ వాయిదా అంటూ ప్రచారం జరుగుతోంది. మీడియాలో వార్తలు రావడంతో నిజంగానే పుష్ప టూ వాయిదా పడనుందా లేక ఇది గాసిప్పా అనే డౌట్ క్రియేట్ అయింది. అయితే ప్రచారంలో ఉన్న వార్తలపై మేకర్స్ క్లారిటీ ఇచ్చారు. ఇంతకీ ఏం చెప్పారంటే, పుష్ప టూ చిత్రాన్ని ముందుగా ప్రకటించినట్టుగా ఆగస్టు పదిహేనున రిలీజ్ చేయనున్నామని, అందులో ఎలాంటి మార్పు లేదన్నారు. దీంతో పుష్ప టూ రిలీజ్ పై క్లారిటీ వచ్చేసింది. ఇంతకీ పుష్ప టూ ఎంతవరకు వచ్చిందంటే ప్రస్తుతం హైదరాబాద్లో షూటింగ్ జరుపుకుంటుంది. ఇటీవల బన్నీ రష్మికపై ఓ సాంగ్ చిత్రీకరించారు. ప్రస్తుతం బన్నీపై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. మే ఎండింగ్కు షూటింగ్ కంప్లీట్ చేయాలి అనేది మేకర్స్ ప్లాన్. ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్కు, ప్రమోషన్స్కు ఎక్కువ టైం కేటాయించాలి అనుకుంటున్నారట. గతంలో పుష్పకి ప్రమోషన్స్ చేయడానికి టైం సరిపోలేదు. అందుచేత ఈసారి పక్కాగా ప్రమోషన్స్ చేయాలి అనుకుంటున్నారు. మరి పుష్ప టూ ఏ రేంజ్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో చూడాలి.